శ్రీకృష్ణుడి గురించి ఎవ్వరికీ తెలియని నిజాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి 8వ సంఖ్యకి చాలా విశేషమైన అనుబంధం ఉంది అని మీకు తెలుసా? అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు పుట్టింది అష్టమి రోజు. అష్టమి అంటే 8. దానినే మనం కృష్ణాష్టమిగా జరుపుకుంటాం. ఇప్పుడు శ్రీకృష్ణుడు దశావతారాల్లో 8వ అవతారం ఎత్తారు. అలానే శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవుల 8వ పుత్రుడు అని చెప్పవచ్చు. శ్రీకృష్ణుడు శ్రావణమాస శుక్లపక్ష అష్టమి రోజున జన్మించారు. శ్రీకృష్ణుడు జన్మించిన కారాగారానికి 8 ద్వారాలు ఉంటాయి. శ్రీకృష్ణుడు హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసంలో జన్మించారు. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్ యొక్క 8వ నెలగా మనం పరిగణించవచ్చు. కృష్ణుడు ప్రేమికురాలైన రాధారాణి శుక్ల అష్టమి 8వ రోజు జన్మించింది. రాధాకృష్ణుల సహచరులు కూడా 8 మంది. శ్రీకృష్ణుడు 8వ రోజున గోవర్ధన పర్వతాన్ని కింద పెట్టాడు. శ్రీకృష్ణుడు చిన్నతనంలో ప్రతిరోజు 8 సార్లు చిన్న భోజనం చేసేవారు. ఆ 7 రోజులు 8 భోజనాలు అంటే 56 రకాల ఆహారాన్ని బృందావనంలో శ్రీకృష్ణునికి సమర్పించేవాళ్ళు. అలానే శ్రీకృష్ణుడు 66 రోజుల్లో 64 కళలను నేర్చుకున్నారు. అంటే 8 × 8 64గా మనం చెప్పవచ్చు. శ్రీకృష్ణుడి రాణులు 8 అంటే శ్రీకృష్ణుడికి అష్టమంది భార్యలు అని చెప్పవచ్చు. నరకాసురుని చెర నుండి శ్రీకృష్ణుడు కాపాడబడిన రాణులు 16,100 మంది. అంటే 1 + 6 + 1 + 0 + 0 అంటే ఇది అంతా కూడినా కానీ మనకి 8వ సంఖ్య వస్తుంది. అలానే శ్రీకృష్ణుడు తన జీవితంలో పోరాడిన అష్టభైరవులు 8 మంది శత్రువులు అని చెప్పవచ్చు. ఆయన చక్రం సుదర్శన చక్రంలో 8 స్పోక్స్ ఉంటాయి అని చెప్పవచ్చు. అలానే శ్రీకృష్ణుడు మహాభారతంలో పాండవులకు ఇచ్చిన అష్ట సూత్రాలు అని కూడా చెప్పవచ్చు. అలానే ఈ 8వ సంఖ్యను అడ్డంగా పండబెడితే మన మ్యాథ్స్లో ఇన్ఫినిటీ అని చెప్పవచ్చు. ఇన్ఫినిటీ అంటే అనంతం. ఇప్పుడు మనం శ్రీకృష్ణుడు ఎలా జన్మించాడో తెలుసుకుందాం. ద్వాపర యుగంలో భూమి మీద అధర్మం పెరిగిపోయింది. కంసుడు అనే దుర్మార్గుడు మధురను పాలిస్తూ ప్రజలను భయపెట్టేవాడు. భూదేవి విష్ణుమూర్తి వద్దకు వెళ్లి రక్షణ కోరింది. విష్ణుమూర్తి తన 8వ అవతారంగా శ్రీకృష్ణుడి రూపంలో పుట్టి ధర్మాన్ని స్థాపించేందుకు సంకల్పించాడు. వసుదేవుడు దేవకికి 8వ సంతానంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆయన జననం శ్రావణమాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో జరిగింది. కృష్ణుడు పుట్టి కంసుడిని సంహరించి భూమికి శాంతి తీసుకుని వచ్చాడు.
కృష్ణుడి జననం భక్తి, ధర్మం, ప్రేమ యొక్క అవతారం అని భావిస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఉపవాసం, జపం, పూజ చేస్తే పాపాలు తొలగిపోతాయని, మనసు శాంతి పొందుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. అష్టమి తిథి పవిత్రమైన సమయం. ఆ రోజు శక్తులు ఎక్కువ ప్రభావితం అవుతాయి. ఎందుకు అంటే రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణుడు పుట్టిన వేళ భక్తులు మంగళహారతులు ఇచ్చి ఉత్సవం జరుపుతారు. ఆలయాలలో, ఇళ్లలో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని అలంకరించి పుట్టిన వేళ మంత్రాలు, హారతులు చేస్తారు. దహి, హండి, భజనలు, రాసలీల వంటి ఆచారాల భక్తులు అవకాశాన్ని పెంపొందిస్తారు. ఈరోజు ఉపవాసం ఉంటే శరీరం, మనసు శుద్ధిగా ఉంటుంది అని భక్తుల నమ్మకం. కొన్ని చోట్ల దహి, హండి, రాసలీల వంటి ఉత్సవాలు జరుగుతాయి. ఇంటి వద్ద భజనలు, కీర్తనలు చేసి రాత్రంతా శ్రీకృష్ణుడిని సమర్పిస్తారు. ఈరోజు మన హృదయంతో శ్రీకృష్ణుడిని ప్రేమ, ధర్మం, కరుణ నిలిచి ఉండేలా చేసుకోవడం అదే నిజమైన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అని చెప్పవచ్చు. అంతేకాదు, శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి కూడా ఎన్నో బోధనలు బోధించారు. ఇప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన మంచి మాట తెలుసుకుందాం. కృష్ణుడు చెప్పిన మాట, యదా యదా హి ధర్మస్య గ్లానిః భవితి భారతః. మన జీవితంలో ఎప్పుడైనా చీకటి పెరిగితే కృష్ణుడి జ్ఞానం, ప్రేమ మనకు వెలుగు కనిపిస్తుంది. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఆ వెలుగు మన మనసుల్లో వెలిగిద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా శ్రీకృష్ణుడికి 8వ సంఖ్యకి ఎలాంటి కనెక్షన్ ఉందో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నిజంగా ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం రేపు ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.